యావత్తు ఖమ్మం పార్లమెంట్ ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు నా ప్రత్యేక నమస్సుమాంజలు. అస్సలం అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ముఖ్యంగా మన ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్ గురించి చర్చించనున్నాము. ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్ పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల దాకా గెలిచిన అభ్యర్థులు, గెలిచిన పార్టీలు, ఓటర్ మహాశయులు తదితర అంశాలన్నింటినీ మనం క్షుణ్ణంగా పరిశీలించనున్నాము. ఈ డాటా మీ ముందు ఉంచడానికి నేను ఎంతో పరిశోధన చేయాల్సి వచ్చింది. మరి ముఖ్యంగా Election Commission of India, Wikipedia, Google, ఎన్నో పుస్తకాలు రీసెర్చ్ చేసిన తర్వాత మీ ముందు నేను ఈ ఫ్యాక్ట్స్ని ఉంచుతున్నాను. అయితే తప్పకుండా మీరు నా ఛానల్ అడ్వకేట్ సాదిక్ షేక్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. బెల్ ఐకన్ కూడా ప్రెస్ చేయగలరు. మన ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్లో మొత్తం ఏడు నియోజకవర్గాలు వస్తాయండి. మన జిల్లాకు సంబంధించిన ఐదు నియోజకవర్గాలు అంటే ఖమ్మం, పాలేర్, మధిర, వైరా, సత్తుపల్లితో పాటు అశ్వరావుపేట మరియు కొత్తగూడెంని కూడా చేర్చడం జరిగింది. మన పార్లమెంట్ సెగ్మెంట్ పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే రెండు వేల పంతొమ్మిది గత ఎన్నికల వరకు గెలుస్తూ వస్తున్న పార్టీలు, అభ్యర్థులు ఒకసారి మనం చూసుకుంటే పంతొమ్మిది వందల యాభై రెండులో టీబీ విఠలరావు గారు మన People's Democratic Front Hyderabad party నుండి ఒకసారి, మళ్ళీ పంతొమ్మిది వందల యాభై ఏడులో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా నుంచి ఒకసారి గెలవడం జరిగింది. మరి వారి తర్వాత టి లక్ష్మీకాంతమ్మ గారు అని Indian National Congress party candidate పంతొమ్మిది వందల అరవై ఏడు, అరవై రెండు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అంటే మూడు సార్లు వీరు కంటిన్యూగా హ్యాట్రిక్ కొట్టడం జరిగింది. దాని తర్వాత జలగం కొండలరావు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, పంతొమ్మిది వందల ఎనభైలో రెండు సార్లు, జలగం వెంగళరావు గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మరియు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రెండు సార్లు, పివి రంగయ్య నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒకసారి, తమ్మినేని వీరభద్రం గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒకటిసారి సిపిఎం పార్టీ నుండి, నాదెండ్ల భాస్కర్ రావు గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మరియు రేణుకా చౌదరి గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మరియు రెండు వేల నాలుగు రెండుసార్లు రేణుకా చౌదరి గారు గెలవడం జరిగింది. దాని తర్వాత nama nageshwar rao గారు రెండు వేల తొమ్మిదిలో టీడీపీ పార్టీ టికెట్పై, Ponguleti Srinivas Reddy గారు వైఎస్ఆర్ Congress పార్టీ టికెట్పై రెండు వేల పద్నాలుగులో, nama nageshwar rao గారు టీఆర్ఎస్ పార్టీ టికెట్పై రెండు వేల పంతొమ్మిదిలో గెలవడం జరిగింది. అంటే మనం ఒకసారి పార్టీల పరంగా చూసుకుంటే పీడిఎఫ్ హైదరాబాద్ పార్టీ ఒకసారి, సిపిఐ పార్టీ ఒకసారి, సిపిఎం పార్టీ ఒకసారి, వైఎస్ఆర్ Congress పార్టీ ఒకసారి, టీఆర్ఎస్ పార్టీ ఒకసారి, Congress పార్టీ మాత్రం పదకొండు సార్లు ఖమ్మం పార్లమెంట్ని కైవసం చేసుకున్న చరిత్ర ఉంది. అయితే ఇప్పుడు రానున్న ఇరవై ఇరవై మూడులో ఎవరు గెలుస్తారో మరియు చూడాలి. ఒక ముస్లిం మైనార్టీ యువకునిగా, బాధ్యత కలిగిన పౌరునిగా, ఒకవేళ నా సమాజం కోసం నేను హక్కులకై పోరాడుతూ మా ప్రధానమైన డిమాండ్లు అంటే చట్టసభల్లో మా గొంతుకు ఉండాలి, మా ప్రాతినిధ్యం ఉండాలి, మా ఎంపీలు, మా ఎమ్మెల్యేలు ఉండాలి, ఎమ్మెల్సీలు ఉండాలి, చట్టసభల్లో మా సమస్యలు లేవనెత్తే గళం బలం మాకున్నంతగా బాధ మేము వ్యక్తపరిచినంతగా వేరే ఎవరు వ్యక్తపరచలేరు. మనం చూస్తున్నాం ఎస్టీ, ఎస్సీ, దళిత సోదరులు కూడా రాజ్యా రాజ్యాంగాధికారం కోసం పోరాడుతూ వాళ్ళు ఏ విధంగా అయితే ముందుకెళ్తున్నారో మనం Sachar committee, Kundu commission, Ranganath Mishra commission మరియు రీసెంట్గా తెలంగాణలో సుధీర్ కమిటీ కూడా చెప్పడం జరిగింది, ముస్లింలు దళితుల కన్నా బాగా వెనుకబడి ఉన్నారని, దయనీయ పరిస్థితుల్లో ఉన్నారని. మనం చూసుకుంటే మన ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సుల్తాన్ గారు గెలిచిన తర్వాత ఇప్పటి వరకు ఏ ముస్లిం క్యాండిడేట్ మనం ఖమ్మం అసెంబ్లీలో చూడలేదు. ప్రధాన పార్టీలు కూడా ఏవైతే Congress పార్టీ కూడా ఎన్నోసార్లు ముస్లిం మైనార్టీలకి దాదాపు ఐదు సా ఐదు సార్లకి పైబడి ముస్లింలకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఇరవై ఇరవై మూడులో ఏ పార్టీ కూడా ముస్లిం మైనార్టీలకి టికెట్ కేటాయించలేదు. ముఖ్యంగా ప్రధాన ప్రధానమైన పార్టీలు BRS, Congress కూడా కేటాయించకపోవడం చాలా శోచనీయం. ఒక ముస్లిం మైనార్టీ యువకునుగా నా ప్రధానమైన డిమాండ్, నా అభిలాష, నా మనసులో మాట, నా కోరిక ఏంటంటే ఖమ్మంలో ఎలాగో ఒక ఎమ్మెల్యే సీటు ఇప్పటి వరకు ముస్లిం మైనార్టీలకు ఇవ్వలేదు. మరీ బాధాకరమైన విషయం ఏమిటంటే సెక్యులర్ పార్టీలు అంటే BRS, ఈ Congress, బీఎస్పీ, సిపిఐ, సిపిఎం ఇతర ఏ పార్టీల సెక్యులర్ పార్టీల నుంచి ఒక్క ముస్లిం ఎమ్మెల్యే కూడా నూట పంతొమ్మిది తెలంగాణ స్థానాల్లో గెలవకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇది రాజ్యాంగం ఏ విధమైతే హక్కుల గురించి అయితే మాట్లాడుతుందో అలాంటి హక్కుల కోసం గొంతెత్తి పోరాడడానికి, తమ సమస్యలు గోడు వెళ్ళబోసుకోవడానికి ముస్లిం అభ్యర్థి గెలవకపోవడం అనేది ఎంత బాధాకరమైన విషయం ఒకసారి మీరు గ్రహించాలి. ముఖ్యంగా పార్లమెంట్ స్థానాల్లో కూడా పదిహేడు స్థానాల్లో మీరు చూడండి ఏ ఒక్క ముస్లిం ఎంపీ కూడా లేడు. ఎలాగైతే నూట పంతొమ్మిది తెలంగాణ స్థానాల్లో ఎంఐఎం పార్టీ వాళ్ళు ఏడుగురు ఉన్నారో అలానే హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ఉన్నారు తప్ప ఒక్క ముస్లిం ఎంపీ కూడా ఇప్పటిదాకా అయితే నేను చూడలేదు. పద్నాలుగు పద్దెనిమిదిలో మాట్లాడుకున్నా. అయితే ఇప్పుడు ఇరవై ఇరవై మూడులో ఖచ్చితంగా ఖమ్మం సీటు మనం మాట్లాడుకుంటే ముస్లిం మైనార్టీకి కేటాయించవచ్చు, కేటాయిస్తారు అని నేను ఆశిస్తున్నాను. ప్రధాన పార్టీలు BRS అయినా Congress అయినా ఇతర ఏ పార్టీలైనా ఖచ్చితంగా ముస్లిం మైనార్టీకి టికెట్ ఇస్తే ఎంపీగా మనం ఖచ్చితంగా వారిని గెలిపించుకునే ప్రయత్నం చేయాలి. ఇది సెక్యులర్ పార్టీల బాధ్యత కూడా. ఎందుకంటే కేవలం నోటితో చెప్తూ మైనార్టీల సాధికారత కోసం, ముస్లిం మైనార్టీల కోసం పోరాడుతున్నాం, హక్కులు కల్పిస్తున్నాం, వారికి అన్నీ చేస్తున్నామని చెప్పుకునేవారు మరి ఎలాగా మా గొంతుక మేము చట్టసభల్లో ఉండి మా మా సంఖ్యాబలం లేకపోతే, మా అభ్యర్థులు లేకపోతే ఎలా మా సమస్యలు సరిగా ప్రజల ముందుకెళ్తాయి, హౌస్ ముందుకెళ్తాయి, చట్టసభల్లో ఉంటాయి చెప్పండి. అందుకోసమే మా బాధలు మా గొంతుకతో మా సమస్యల పరిష్కారం కోసం మేం పోరాడడం, మేమే పరిష్కరించుకునే దిశగా మాకు హక్కులు సాధికారత కల్పిస్తే అదే చాలా గొప్పమైన విషయం. అప్పుడు ఖచ్చితంగా మనం రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని మనము మన ముస్లిం మైనార్టీకి కల్పించిన వారవుతారు. ఇది రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, ఏ ఇతర నాయకులైనా ఇది గ్రహించాల్సిన అంశం అనేది నేను మీ అందరి ముందు కోరుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఇంకొకసారి చివరిగా ఏమంటా అంటే, ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్ ముస్లిం మైనార్టీలకు కేటాయిస్తే ఖచ్చితంగా గెలిపించే దిశగా మా పోరాటం కూడా ఉంటుంది. మరియు ఇది సెక్యులర్ పార్టీల బాధ్యత కూడా అని చెప్పి మీ ముందు నా మనసులోని బాధను మన యువతి యువకులు ప్రతి ఒక్కరి ముందు నేను నా ఏ విధంగా అయితే మన బాధలను మన సమస్యలను లేవనెత్తడానికి మన గొంతుక, మన పదాలు, మన అభ్యర్థిత్వమే చాలా గొప్పది అనే అంశం ప్రతి ఒక్కరు గ్రహిస్తూ ముస్లిం మైనార్టీలు కూడా వారి ఓటును సరిగా సద్వినియోగం చేసుకునే దిశగా ఆలోచన చేస్తూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ముస్లిం మైనార్టీ క్యాండిడేట్ ఒకరు మరియు బీసీ క్యాండిడేట్ ఒకరు, ఇద్దరి పేర్లు చాలా ప్రముఖంగా వినిపిస్తున్నాయి. మరి ఖమ్మం పార్లమెంట్ సీట్ బీసీలకు వెళ్తుందా, తను ఇతర పార్టీ నాయకుడు అని చెప్పి వారు జోరుగా ప్రయత్నాలు చేస్తున్నారు పార్లమెంట్ సెగ్మెంట్ టికెట్ కోసం అని తెలుస్తుంది. వారు పార్టీ మారడానికైనా సిద్ధంగా ఉన్నారు. మరియు రూలింగ్ పార్టీ క్యాండిడేట్ కూడా వేరే పార్టీ మారొచ్చు అనే రూమర్స్ కూడా స్ప్రెడ్ అవుతున్నాయి. మరి ఏంటో ఏం జరుగుతుందో చెప్పలేం. కానీ ముస్లిం మైనార్టీలు మరియు బీసీలు ఖచ్చితంగా పార్లమెంట్ సెగ్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని మనం విస్మరించలేము. మరియు ప్రతిసారి కూడా ఓసీ సోదరులే ఎక్కువగా మన ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్ గెలవడం జరిగింది. ఇప్పుడు రానున్న ఇరవై ఇరవై మూడులో ఖచ్చితంగా ఎవరికి టికెట్ లభిస్తుంది అనేది పక్కన పెడితే ఖచ్చితంగా Congress క్యాండిడేట్కే ఫెచ్చింగ్ ఉంది. BRS పార్టీ ఖమ్మంలో ఒకసారే గెలిచింది. మిగతా సార్లు Congress మరియు పార్టీల సిపిఎం, సిపిఐ, వైఎస్ఆర్సిపి ఇవన్నీ ఒక్కొక్కసారి గెలుస్తూ వస్తున్నాయి. ఒకవేళ మనం ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న టోటల్ ఓటర్స్ రెండు వేల పంతొమ్మిది గణాంకాల ప్రకారం చూసుకుంటే పదిహేను లక్షల పదమూడు వేల తొంభై నాలుగు మంది ఓటర్లు ఉన్నారండి. దానిలో మహిళలు, పురుషులు, ఇతర వాళ్ళు ఇదంతా కలిపి. అయితే పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పోలింగ్లో పదకొండు లక్షల ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఐదు మంది ఓటింగ్లో పాల్గొనడం జరిగింది. అంటే డెబ్బై ఐదు శాతం పోలింగ్ అయింది. ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్ మరీ ముఖ్యంగా ఖమ్మం ప్రజలకు నేను కోరుకుంటుంది ఏంటంటే, అసెంబ్లీ ప్రజలకి కేవలం అరవై ఐదు శాతం మాత్రమే పోలింగ్ నమోదైందండి. అంటే ఒక లక్ష తొంభై రెండు వేల మంది మాత్రమే ఓటేశారు. ఒకవేళ మనం చూసుకుంటే రెండు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల మంది ఓటర్స్ ఉన్నారు. ఇది రెండు వేల పంతొమ్మిది గణాంకాల ప్రకారమే. కానీ మన ఖమ్మంలో అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ఈసారి రెండు వేల ఇరవై మూడులో చాలా తక్కువ ఓటర్స్ ఆసక్తి చూపారని తెలుస్తుంది. నేను మళ్ళీ మళ్ళీ మనవి చేస్తున్నాను, ఒక సామాజిక కార్యకర్తగా, యువ న్యాయవాదిగా నేను ఎల్లప్పుడూ మీ అందరి ముందు ఓట ఓటింగ్ శాతం పెంచాలని, ఖచ్చితంగా ఇళ్ల నుంచి బయటకు వచ్చి ఓటు వేయాలని కూడా చాలాసార్లు కోరడం జరిగింది. అయినా మరీ ముఖ్యంగా మన ఖమ్మం అసెంబ్లీ ప్రజలే ఓటు వేయడానికి ఆసక్తి చూపకపోవడం అనేది చాలా బాధాకరమైన అంశం. కనీసం ఈ ఇరవై ఇరవై మూడు పార్లమెంట్ ఎన్నికల్లో అయినా బయటకు వచ్చి ఓటు వేస్తారని నేను ఆశిస్తున్నాను. మరీ ముఖ్యంగా యువ ఓటర్లకు, కొత్త ఓటర్లకు కూడా నేను వేడుకుంటున్నాను, మీరు మీ ఓటు హక్కుని సద్వినియోగం చేసుకొని ఐదు ఏళ్లు పాలించే మన నాయకుడిని ఖచ్చితంగా ఎన్నుకుంటారని నేను ఆశిస్తున్నాను. మళ్ళీ నేను ఏ విధంగా అయితే చెప్పానో ఏడు నియోజకవర్గాలను కలుపుకొని పదిహేను లక్షలు పైపెచ్చు ఓటర్లు, అవి రెండు వేల పంతొమ్మిది గణాంకాల ప్రకారం ఉంది. ఇప్పుడు రానున్న ఇరవై ఇరవై మూడులో పార్లమెంట్ సెగ్మెంట్ కోసం కొత్త ముసాయిదాను అధికారులు మన ముందుంచుతారు. గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో nama nageshwar rao గారు BRS పార్టీ నుంచి పోటీ చేస్తే వారికి ఐదు లక్షల అరవై ఏడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది ఓట్లు వచ్చాయండి. అంటే నలభై తొమ్మిది శాతం ఓట్లు ఆయనకు పోలయ్యాయి. రేణుకా చౌదరి గారికి మూడు లక్షల తొంభై తొమ్మిది వేల మూడు వందల తొంభై ఏడు ఓట్లు వచ్చాయి. అంటే ముప్పై ఐదు శాతం ఓట్లు Congress పార్టీకి పడ్డాయి. ఇక మిగతా అభ్యర్థులు సిపిఐ, సిపిఎం, జనసేన, ఇక వాటి వారి గురించి మాట్లాడుకున్నా మనం ఏంటంటే వాళ్ళు యాభై ఏడు వేలు సిపిఐ, బీజేపీ ఇరవై వేలు, జేఎస్పీ పంతొమ్మిది వేలు అలా తీసుకోవడం జరిగింది. నోటాకు కూడా పదిహేను వేల ఓట్లు వచ్చాయి. అయితే మెజారిటీ nama nageshwar rao గారికి వచ్చింది ఒక లక్ష అరవై ఎనిమిది వేల ఓట్ల మెజారిటీ వచ్చింది. నేను చెప్పాను ఇదివరకే పదకొండు లక్షల ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది ఓటింగ్ ఓటర్స్ ఓటు వేశారు. డెబ్బై ఐదు శాతం పోలింగ్ నమోదైంది. అయితే మన ఖమ్మం పార్లమెంట్లో ఉన్న ప్రజలు ఖచ్చితంగా ఓటుని సద్వినియోగం చేసుకోవాలి. నేను చెప్పిన పేర్లన్నీ కూడా మన ఖమ్మం పార్లమెంట్ ప్రస్తుతానికి ఎక్కువగా ఓసీ సోదరులే ఉన్నారు. మరీ ముఖ్యంగా ఇప్పుడు చూడాలి మరి ఒక బీసీని, ఒక మైనారిటీని ఖమ్మం పార్టీలు అంటే పెద్ద పార్టీలు ఏవైతే ఉన్నాయో BRS, Congress, ఈ బీజేపీ, జనసేన తదితర పార్టీలు ఏం చేస్తాయి, ఎవరికి టికెట్ కేటాయిస్తాయి అనే అంశాన్ని ఖచ్చితంగా మనం చూడాల్సి వస్తుంది. వాస్తవంగా మాట్లాడుకుంటే ఇప్పుడు Congress పార్టీకి కూడా మన తెలంగాణ రాష్ట్రంలో వారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఇరవై ఇరవై మూడులో Congress పార్టీ ముందున్న అతిపెద్ద ఛాలెంజ్ ఏంటంటే సర్పంచ్ ఎన్నిక ఎన్నికల కంటే ముందే పార్లమెంట్ ఎన్నికలు రావచ్చు అని తెలుస్తుంది. ఒకవేళ సర్పంచ్ ఎన్నికలకు ముందు వచ్చినా తర్వాత వచ్చినా Congress పార్టీ, తెలంగాణ Congress పార్టీ పెద్ద టార్గెట్ అనేది మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పదిహేడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అత్యధిక స్థానాలను కైవసం చేసుకుని రాహుల్ గాంధీకి, Congress పార్టీకి అంకితం ఇవ్వాలని, కేంద్రంలో ఏ ప్రభుత్వం అయితే ఏర్పాటు అవుతుందో దానికి వీరు సహకరించే టార్గెట్ అనేది మన రేవంత్ రెడ్డి గారు Congress పార్టీ పెట్టుకుందనేది మనం దాన్ని విస్మరించలేము. దాన్ని మనం చాలా ఖచ్చితంగా చూడాలి. రెండోది, ఇప్పుడు BRS పార్టీ కూడా వారికి ఉన్న స్థానాలను వారు కాపాడుకొని ఇంకా స్థానాలు చేజిక్కించుకోవాలని, ఎలాగైనా వీడు అసెంబ్లీ ఓడిపోయారు కాబట్టి BRS వాళ్ళు మరి వాళ్ళు పార్లమెంట్ కోసం కూడా చాలా తీవ్ర పోటీ చేసే ప్రయత్నం కూడా చేస్తారు. మనం చూస్తున్నాం మన అసెంబ్లీలో కూడా, తెలంగాణ అసెంబ్లీలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది అపోజిషన్ అనేది లేకుండా ఎలా సప్పగా సాగేదో ఇప్పుడు చాలా వాడివేడిగా చర్చలు జరుగుతున్నాయి. ఛాలెంజ్లు, ఫైరింగ్లు, డిస్క డిస్కషన్ డిస్కషన్స్ అనేవి జరుగుతున్నాయి. అది ప్రజలకే లాభం చేకూరుతుంది. అవినీతి, అభివృద్ధి, బడ్జెట్, ప్రజా సంక్షేమం, ప్రభుత్వ ఏవైతే పథకాలు ఉన్నాయో ప్రజలకు చేర్చడానికి మంచి డిస్కషన్స్ అనేవి అసెంబ్లీలో జరిగితే ఏ విధంగా అయితే ప్రజలు మన నాయకుల్ని గెలిపించారో, ఎన్నుకున్నారో వారు దాంట్లో సఫలీకృతం అయినట్టు, మరియు మన రాష్ట్రం కూడా అభివృద్ధి పదంలో నడపడానికి ఈ అసెంబ్లీ ఏవైతే సభలు ఉన్నాయో అవి మనకి బాగా ఉపయోగపడతాయి. నేను ఇంకోసారి మీ ముందు మన ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్ ప్రజానీకాన్ని కోరుతున్న అంశం ఒకటే, ఖచ్చితంగా మీరు ఇళ్ళ నుంచి బయటికి రండి, పోలింగ్ చేయండి, పోలింగ్ శాతాన్ని పెంచండి. ఎందుకంటే మనం మన ఓటు హక్కును సద్వినియోగం చేసుకోకపోతే మన నాయకుల్ని కానీ మనం ఎన్నుకునే ఒక ఎంపీని కానీ మనం ప్రశ్నించలేము, మనం పనులు చేయించుకోలేము. మరీ ముఖ్యంగా డబ్బు ప్రవాహం, మందు ప్రవాహం, ప్రలోభాలకు గురి చేయడం, బెదిరింపులకు గురి చేయడం ఎన్నికల్లో ఇది సర్వసాధారణం అయిపోయింది. కానీ మనం మనకి నచ్చిన మెచ్చిన అభ్యర్థిని మనం ఎన్నుకోవడానికి బయటకు వచ్చి ఓటు వేయకపోతే రేపటి రోజు మనం సమస్యలపై కూడా ఈ నాయకుల్ని, ఈ పార్టీలని మనం నిలదీయలేము. ఒకవేళ నిలదీయాలి, సరైన అభ్యర్థిని ఎన్నుకోవాలి అంటే మన ఓటు హక్కును మనం సద్వినియోగం చేసుకోవాలి. అందుకోసమే మన అధికారులు ఇరవై ఇరవై మూడు ఖమ్మం పార్లమెంటు ముసాయిదాని ప్రకటించనున్నారు. దాని తర్వాత ఇంకొకసారి మీ ముందుకు నేను ఈ ఓటర్ మహాశయుల పూర్తి వివరాలతో అప్డేటెడ్ లిస్ట్తో వస్తాను. అప్పటి వరకు మీరందరూ నా వీడియోను బాగా వీక్షిస్తున్నారు, అది వ్యూవర్స్తో సబ్స్క్రైబర్స్తో తెలుస్తుంది. ఖచ్చితంగా నా ఈ వీడియోను కూడా మన ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల ప్రజలకు చేరువయ్యేలాగా షేర్ చేస్తారని, ప్రతి ఒక్క పౌరుడు బాధ్యత కలిగిన పౌరునిగా మన రాష్ట్ర మన పార్లమెంట్ సెగ్మెంట్లో వారి ఓటు హక్కును సద్వినియోగం చేస్తూ అద్వి అభివృద్ధిలో భాగమవుతారని, మరీ ముఖ్యంగా వారు ఖచ్చితంగా ఓటు హక్కును సద్వినియోగం చేసుకునేలాగా కొత్త ఓటర్లను, యువ యువ ఓటర్లు, యువతి యువకులను పోలింగ్ సెంటర్ల దాకా పంపించి ఈ ప్రజాస్వామ్యంలో మనకు కలిగించిన రాజ్యాంగబద్ధమైన హక్కు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇట్లా మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్.